రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఎద్దులు Andhra pradesh రాష్ట్రం palnadu జిల్లా chilakaluripet మండలం గోవిందాపురం గ్రామానికి చెందిన భాస్కర్ రావు గారి యొక్క ఎద్దులు. ఇవి అన్ని పళ్ళు వేశాయని చెప్పారు. అరక తోలడం, బండి లాగడం వంటి పనులు గ్యారంటీగా చేస్తాయని చెప్పారు. వీటి సైజు ఒకటి అరవై, రెండవది అరవై ఒక్క ఇంచెస్ ఉందని చెప్పారు. మీలో ఎవరైనా ఈ ఎద్దుల్ని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో మెన్షన్ చేయడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. గమనిక, రైతు ధర మెన్షన్ చేయలేదు కాబట్టి నేరుగా మీరు రైతుకు ఫోన్ చేసి ధర మాట్లాడుకోవచ్చు. ఈ ఎద్దులు వీడియోలో చూపించిన దానికంటే రియల్గా చాలా బాగున్నాయని చెప్పారు. అందుకే ధర మెన్షన్ చేయొద్దని రైతు చెప్పారు. అలానే మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు అమ్మకాల కోసం నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.
అలవాటు భుజం భుజం అలవాటు కానీ దాని లేపిద్దాము కూడా.
అదే పాపం.
ఆ,
రాజు మాట ఉంది.
ఆ, అదే అదే అదే.
ఈ అన్నం రావాలంటే రాదు.
ఆ,
అరే.